మహానంది మండలంలో గత రాత్రి వీచిన ఈదురు గాలులకు, వర్షానికి చేతికొచ్చిన అరటి పంట నేలరాలింది. సంవత్సర కాలంలో రెండుసార్లు పంట నష్టం జరగడంతో వ్యవసాయ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ కనీసం స్పందించడం లేదంటూ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పంట నష్టం అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎంతో కష్టపడి పండించిన పంట నేలరాలి పోవడంతో ఏం చేయాలో తోచని పరిస్థితి అని ఇప్పటికైనా ప్రభుత్వం ఆదుకోకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ రైతులు వాపోతున్నారు.
రెడ్ అరటి ఏదో రేటు ఎక్కువ అని ఆశపడి మేము వేసుకున్నాము. దీన్ని చిన్నప్పటి నుంచి సాక్కుంటూ ఉన్నాము. సాక్కుంటూ వచ్చే పోయిన సంవత్సరం ఇట్లనే అంత నోటికాడికి వచ్చినాక గా గాలి వచ్చి పడిపోయింది. పడిపోయినా కానీ మేము ఇట్లా ఫోటో అన్నీ చేసి పంపించినా కానీ మాకు ఏమి పది రూపాయి రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పూర నోటికాడికి వచ్చినాక అంతా పడిపోయింది, నేలమట్టం అయిపోయింది. ఇట్లా ఎన్నిసార్లు మేము ఇట్లా నష్టపోయినా కానీ మాకు ప్రభుత్వం అనేది ఎప్పుడూ ఆదరకలేదు మమ్మల్ని. ఏం చేయాలి?